ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణం మనం ఏం మాట్లాడుకున్నాం? ఈ ఒక మనిషి చనిపోయినాడు. ఆ చనిపోయిన తర్వాత మనం దాన ధర్మాలు అవి చేస్తూ ఉంటాం. అవి అతనికి ఏ రకంగా వెళ్తాయి ఏంటని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఈరోజు అనమాట జీవుడు అంటే మరణించిన వ్యక్తి, అతని ఆత్మ యమపురిలో ఎలా ప్రవేశిస్తుంది, శుభాశుభ కర్మ ఫలభోగం, కర్మానుసారం అన్య దేహ ప్రాప్తి, ధర్మాచరణమే మనిషి యొక్క ముఖ్య కర్తవ్యం, లైక్ ఇవన్నీ కూడా ఇందులో వస్తాయి చూడండి. ఇదివరకే చెప్పబడిన పదహారు పురా ఇదివరకే చెప్పబడిన పదహారు పురాలను దాటి మనం ఇంతకుముందు ఎన్ని యమలోకాలు ఏంటని మాట్లాడుకున్నామే, ఆ ఏవేవి దాటుతూ ఉంటే, పురాలంటే పట్టణాలు అన్నట్టు, లోకాలు అన్నట్టు అనుకోవచ్చు. వాటిని దాటుతూ ఉంటే యమలోకానికి వెళ్తాం అన్నట్టు కదా. అలా పదహారు పురాలను దాటి యమునికి దగ్గరగా ఉన్నటువంటి బహుభీతికర నామకపురంలో అంతవరకు హస్తం పరిమాణంలో ఉన్నటువంటి శరీరం చిటికిన వేలంత అయిపోగా జీవుడు గాలిలో ఎగురుతూ అక్కడక్కడ శమీ పత్రాలపై కూర్చుంటూ యముని వద్దకు, ఆ తరువాత ఆయనతో కలిసి చిత్రగుప్తపురి చేరుకుంటాడు. సో ఈ మెయిన్ ఎక్కడంట, యమునికి దగ్గరగా బహుభీతికర నామకపురంలో బహుభీతికంగా ఉన్నటువంటి ఆ పట్టణం అయితే అక్కడికి వెళ్తాడు. ఏ రకంగా అప్పటి వరకు చెయ్యంత ఉంటుంది అనమాట ఆత్మ, అప్పుడు చిటికిన వేలంత అయిపోయి అతను గాలిలో ఎగురుతూ అక్కడక్కడ శమీపత్రాలపై ఆ ఆకులు ఏవైతే ఉంటాయో, శమీపత్రం నాకు తెలిసి జమ్మి ఆకులు అనుకుంటున్నా, వాటిపై కూర్చుంటూ చివరికి యముని వద్దకు వెళ్తాడు. ఆ తర్వాత ఆయనతో చిత్రగుప్తపురి చేరుకుంటారు. సో ఫస్ట్ యముడి దగ్గరికి వెళ్తారు. యముడి దగ్గర నుంచి మరలా ఆయనతో కలిసి చిత్రగుప్తపురి అక్కడ చేరుకుంటాడు. ఆ పురి ఇరవై యోజనాలలో పరుచుకొని ఉంటుంది. ఆ పట్టణం ఇరవై యోజనాలలో ఉంటుంది. ఇక్కడుండే కాయస్థులనే దేవయోని జనితులు, అంటే దేవతల నుంచి ఉద్భవించడం కాబట్టి వాళ్ళు కూడా దేవతలు అన్నట్టు అనుకోవచ్చు, వాళ్ళని కాయస్థులు అంటారు. అన్ని రకాల ప్రాణుల పాప పుణ్యాలను పూర్తిగా గ్రహించి ఉంటారు. అన్ని రకాల యొక్క పా మనుషులకు సంబంధించి, ప్రాణులకు సంబంధించి పాప పుణ్యాలు మొత్తం వాళ్ళకి తెలిసి ఉంటాయి. ఇది వరకు నేను నుడివైన నుడి విన్ విన్నట్లుగానే యమధర్మరాజు, ఓకే ఇదివరకు నేను చెప్పినట్టుగానే యమధర్మరాజు ఏం చేస్తాడు, పాపులకు ఒకలాగా కనిపిస్తే పుణ్యులకు మరొక విధంగా కనిపిస్తాడు. నువ్వు పాపం చేస్తున్నావు, యమలోకానికి వెళ్ళావు, అప్పుడు యముడు అక్కడ ఉండి నీకు ఒకలాగా కనిపిస్తాడు. నువ్వు పుణ్యం చేస్తున్నావు, యమలోకానికి వెళ్ళు, అక్కడ నీ లెక్కలు మొత్తం తేల్చాలి, అప్పుడు నీకు ఇంకోలాగా కనిపిస్తాడు పుణ్యాత్ములకి. దానములు చేసిన వారిని ఆ యమధర్మరాజే లేచి నిలబడి గౌరవిస్తాడట.
పుణ్యాత్ములు ఆయన మండలాన్ని భేదించుకొని స్వర్గానికి వెళ్తారు. సో ఫస్ట్ నరకానికి వెళ్తారు, అక్కడ మొత్తం లెక్కలు మొత్తం తేల్చుకుంటారు. బట్ నరకానికి వెళ్ళి నీకు అక్కడ ఉన్న ఎవరు కూడా భయం కొలిపేలాగా మీకు ఎవరు ఉండరు అనమాట, నార్మల్గా కనిపిస్తూ ఉంటారు. అన్ని లెక్కలన్నీ తేలి నువ్వు మంచోడు, పుణ్యం చేసుకున్నావు, ఓకే స్వర్గానికి వెళ్ళు. ఈ దానం వల్ల ధర్మం లభిస్తుంది కదా, ఈ ధర్మం వల్ల నరకానికి పోయే దారి కూడా సుఖావహం అవుతుంది. ఎగ్జాక్ట్లీ. సో నరకానికి వెళ్ళే దారి కూడా నీకు చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈ మార్గంలో పాపులు పడే కష్టాలని ఇదివరకు మనం చెప్పడం జరిగింది. ఈ లోకాలలో, నరక లోకాలలో పాపులు కనుక ఉండేటువంటి శిక్షలు పడితే ఏంటి మనం మాట్లాడుకున్నాం. పాపులే కాకుండా సరిగ్గా అపర కర్మలు జరపని వారు, జరగని వారు కూడా పాపులే కాబట్టి వాళ్ళు కూడా అన్ని కష్టాలు పడుతుంటారు. కొన్ని చేయాల్సిన పనులు చేయనటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళు కూడా పాపులే కాబట్టి కష్టాలు పడుతుంటారట. కాబట్టి దానం చేయాలి, దానం చేయడం మంచిదయ్యా. అలా చేయని వానికి ఆ యమదూతలు పశువు మెడలో తాడు కట్టినట్టు నిర్దాక్షిణ్యంగా లాగుతూ ఉంటారు ఆ పాపాత్ముడిని. అదే ధర్మాన్ని పాలించిన వారు అమరత్వం చెందుతారు అని చెప్పేసి ఒక శ్లోకం లాంటిది చెప్పుకుంటూ వచ్చినారు. సో ఈరోజు ఇక్కడతో ఆపుతున్నాయి. ఏంటి, భూమి మీద ఉన్నప్పుడు దాన ధర్మాలు చేయండి, ఓకేనా? అప్పుడు హ్యాపీగా స్వర్గానికి వెళ్ళొచ్చు.